ప్రజలకి అబద్ధపు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిందని, ఏడాది అయినా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం సిగ్గుచేటని ఎంపీలు గురుమూర్తి, మిథున్ రెడ్డి, మాజీ మంత్రి కాకాని కుమార్తె కాకాని పూజితాలు విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి పిలుపు మేరకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెంకటాచలంలో వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. నియోజకవర్గంలోని వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని సర్వేపల్లి రోడ్డు నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం తహసీల్దార్ శ్రీనివాసులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా ఒక్క హామీని కూడా నెరవేర్చకపోవడం దారుణమన్నారు. ప్రభుత్వం వెంటనే సూపర్ 6 పథకాలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజల తరపున పోరాటం చేస్తామని హెచ్చరించారు. నిరసన కార్యక్రమంలో 5 మండలాల కన్వీనర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అధికారంలోకి రావాలని లేనిపోని హామీలన్నీ ఇచ్చి దాదాపుగా ఒక సంవత్సరానికి 1,79,000 కోట్ల రూపాయల విలువైనటువంటి హామీలను ఇచ్చి సూపర్ 6 అని చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ నీకు 15,000అని, నీకు 1,800అని, నీకు 15,000అని, నీకు 18 రకరకాలైనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచింది కూటమి ప్రభుత్వం. ఆ కూటమి ప్రభుత్వం చేసే అరాచకాల మీద గళమెత్తున్నటువంటి మా నాయకుల మీద, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అక్రమంగా కేసులు బనాయించి ఈ నెల్లూరు జిల్లాలో ఆయన గళాన్ని నొక్కేయాలని వాళ్ళు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా న్యాయస్థానాల మీద ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. మేము ప్రశ్నించేది ఒకటే, ఇచ్చినటువంటి హామీల్ని ప్రజలకి నెరవేర్చాలి. ఇప్పటి వరకు ఏదైతే ఇవ్వకుండా ఉన్నారో కూటమి ప్రభుత్వం పడినప్పటి నుంచి ఈ 5 సంవత్సరాలు కూడా ఎక్కడా కూడా ఏ కార్యక్రమం ఆగకుండా ప్రతిదీ నెరవేర్చాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చినటువంటి హామీల్ని 5 సంవత్సరాలు కూడా ఈవెన్ కరోనా టైంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట తప్పకుండా ఇవ్వడం జరిగింది. మీరు ఇవన్నింటినీ కాదని రకరకాల మసిపూసి మారేడుకాయ చేస్తూ మీరు ఎన్నెన్నో హామీలు ఇచ్చి ప్రజలను మోసగించారు. కాబట్టి ఈరోజు ఈ వెన్నుపోటు దినాన్ని ప్రజలే స్వచ్ఛందంగా వచ్చి మాకు వెన్నుపోటు పొడిచారు కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు బహిరంగంగా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఒక సంవత్సరం కావస్తా ఉంది. ఎలక్షన్ ముందు ఏవైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 అని ఇంకా కూడా చాలా చాలా హామీలు ఇచ్చారు. ప్రజలందరూ కూడా అట్లా ఉద్యోగస్తులు కానీ లేకపోతే ప్రతి ఒక్కరు కూడా రకరకాల హామీలు ఇచ్చారు. ఇవన్నీ కూడా ఏవి కూడా ఈ సంవత్సర కాలంగా ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. వీటన్నిటిని కూడా ఈరోజు మేము మరొకసారి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి అని చెప్పి గుర్తు చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఎవరైతే బలమైన నాయకులు, మీరు ఎందుకు మీరు ఇచ్చిన మాట ప్రజలకు ఏదైతే మాట చెప్పారో, మీరు ఏవైతే మాటలు చెప్పి ప్రభుత్వం ఈరోజు వచ్చే విధంగా మీరు మాటలు చెప్పారో అవన్నీ కూడా నెరవేర్చాలని అడిగితే వాళ్ళందరిపైన తప్పుడు కేసులు పెట్టే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తాను. గవర్నెన్స్ పూర్తిగా గాలికి వదిలేసి కేవలం హరాస్మెంటు, నాయకులపైన కేసులు, ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు రకరకాలుగా క్రియేట్ చేసి ఈరోజు కేసులు పెట్టే పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరీ ముఖ్యంగా గోవర్ధన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రభుత్వాన్ని ఆయన నిలదీస్తూనే ఉన్నారు. ఆయన పైన ఈరోజు అక్రమ కేసు పెట్టి జైల్లో పెట్టడం జరిగింది. ఈరోజు క్యాడర్కి అండగా వాళ్ళ పాప పూజిత గారు ఈరోజు గట్టిగా నిలబడి ఈరోజు క్యాడర్కి అంతా కూడా అండగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా త్వరలోనే వచ్చి 11 కాకపోతే 12వ తేదీ వచ్చి గోవర్ధన్ రెడ్డి గారిని కూడా పరామర్శిస్తారని చెప్పి కూడా నేను ఈరోజు మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రజలకు మేలు జరిగే విధంగా, ప్రజలకు ఇచ్చిన హామీలు తెలుగుదేశం నిలబెట్టుకునే విధంగా మేము పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను.
వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవం చేసుకుంటున్నాము. సంవత్సరం కాలం పూర్తయినా కానీ ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ హామీలు పూర్తి చేసుకోకుండా ప్రజల్ని ఇంకా మభ్యపెడుతూ, ప్రజల కోసం పోరాడే వ్యక్తులని టార్గెట్ చేసుకుంటూ, వాళ్ళ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఈ ప్రభుత్వం అనేది ప్రజలకి ఇటుపక్క ప్రజలకి అటుపక్క ప్రజల కోసం నిలబడే వాళ్ళందరినీ ఇబ్బందులు పెడుతూ ముందుకెళ్తుంది. కాబట్టి ప్రజలకి జరిగిన అన్యాయం ఈ రాష్ట్రం మొత్తం తెలియాలని చెప్పి మేము ఈరోజు వెన్నుపోటు దినోత్సవం నిర్వహిస్తున్నాము. దానికి ఇంతమంది భారీగా రావడమేనండి మనం చెప్పపలేదు. ఎంత అన్యాయం జరుగుతుంది ప్రజలకి, వాళ్ళు ఎంత అసంతృప్తిగా ఉన్నారు ఈ పాలనలో అనేది వాళ్ళే చెప్తున్నారు మనకి. అయితే ఈరోజు ఇక్కడ దగ్గరుండి మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం జరపాల్సింది, కానీ ఆయన లేకుండా ఈరోజు సర్వేపల్లిలో మేము ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నాము. అది ఎంతో బాధగా ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క మండల స్థాయి నాయకుడు అయితే ఏమి, అందరూ కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కేవలం ఆయన ప్రజల కోసం మాట్లాడుతున్నారు. గత సంవత్సరం కాలం నుంచి నాన్నగారు ఇంకేం చేశారండి? ప్రజలకి సూపర్ 6 రాలేదని, లేకపోతే ప్రజల మేనిఫెస్టోలో వచ్చిన హామీలు పూర్తి చేయలేదని, వాటిని తొందరగా పూర్తి చేయాలని, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉండాలని, అవి క్షీణించకపోతున్నాయని చెప్పి ప్రజల కోసం పోరాటం చేశారు. ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తిని మీరు తీసుకెళ్లి జైల్లో పెట్టారని అంటే మీరు ప్రజల్ని అన్యాయం చేస్తున్నట్టే కదా. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గలం నొక్కాలనుకుంటే కొన్ని వేల మంది గలంగా బయటకు వచ్చిందండి. రేపు లక్షలు అవుతాయి. ప్రభుత్వంగా మీరు చేయాల్సిన పని ఏంటి? కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడకూడదు. దానికి సులభమైన పద్ధతి నేను చెప్తాను. మీరు ప్రభుత్వం తరఫున ఏమైతే హామీలు ఇచ్చారో అవి పూర్తి చేసేయండి. మాట్లాడరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడరు, ఇంకెవరు మాట్లాడరు. పూర్తి చేయడం అంటే వాటిని పూర్తిగా ఇప్పటిదాకా ఉన్న బకాయిలు అన్నీ కూడా ఇచ్చుకుంటూ ఈ సంవత్సరం రోజులు ఇయ్యనటువంటి బకాయిలు కూడా పూర్తి చేసుకుంటా ముందుకెళ్ళండి.
ప్రజలకు పనిచేయండి. ఎందుకని ఇప్పుడు ప్రజల కోసం మాట్లాడే వాళ్ళని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఈరోజు మాతో పాటు సర్వేపల్లి నియోజకవర్గానికి మాతో పాటు విచ్చేసినటువంటి పార్టీ పెద్దలు మిథున్ రెడ్డి గారికి, ఎంపీ మిథున్ రెడ్డి గారికి, ఎంపీ గురుమూర్తి గారికి మేము ఎంతో రుణపడి ఉంటామండి. నాన్నగారు లేకపోయినా కానీ వాళ్ళు మా మీద నమ్మకం పెట్టి ఈరోజు ఈ కార్యక్రమం సర్వేపల్లి నియోజకవర్గం జనం చేయగలమని నమ్మి వచ్చి నిల్చున్నారు. ఈరోజు మేము ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం కూడా సగంలో ఆపేయాల్సి వస్తుంది. జనాలందరితో మాట్లాడదాం అనుకున్నాము, కానీ అది కూడా అడ్డుకుంటున్నారు మమ్మల్ని. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రజల్ని మేమేమి ధర్నాలు చేయమనో లేకపోతే ఏదో రెచ్చగొట్టట్లేదండి. మేము శాంతియుతంగా ర్యాలీ చేసుకొని వాళ్ళని అడ్రస్ చేసి పోదామని వచ్చాము. దాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకని? ప్రజలకు జరిగే అన్యాయం బయటికి తెలియకూడదని చెప్పి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు ఇవి. ఇవి వెంటనే మానేసి ప్రజలకు పనిచేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. 2025 ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility SS Biocare Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.